హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome back to my channel Vineela Munaganuri. So ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే, నేను ఉదయాన్నే హడావిడిగా వంట, టిఫిన్ ఇవన్నీ చేస్తూ స్కూల్కి పిల్లల్ని రెడీ చేస్తూ ఉన్నానన్నమాట. ఆ హడావిడిలో గాజు సీసా భళ్ళుమని పగిలిపోయింది. సో దాన్ని క్లీన్ చేసి పడేయాలి కదా. సో మామూలుగా ఎవరైనా తీసేసి డస్ట్బిన్లో వేస్తారు. కానీ అలా కాకుండా ఎలా జాగ్రత్తగా మనుషులకు కానీ తర్వాత జంతువులకు కానీ ఏ రకంగా ఇబ్బంది లేకుండా ఎలా డంప్ చేస్తాము, ఎలా మనము పడేస్తాము అనేది ఈరోజు వీడియోలో చూద్దాం అనమాట. సో చాలాసార్లు ఇలా గా పగిలిపోయిన గాజు ముక్కల్ని ఈ కవర్లో కానీ లేకపోతే ఏదైనా పేపర్లో కానీ చుట్టు వేయకుండా విడిగా అట్లా డస్ట్బిన్లో వేయడం వల్ల చాలాసార్లు మేము చూసాము. గా మున్సిపాలిటీ వాళ్లకు ఉంటారు కదా, వాళ్ళు చాలాసార్లు చేతులు తెగాయని చెప్తూ ఉంటారనమాట. సో అందుకని ఈరోజు వీడియో వచ్చేసి ఎంత జాగ్రత్తగా మనము గాజు సీసాల్ని, గాజు ముక్కల్ని డంప్ చేయాలనేది చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే వాటిని గాజు ముక్కల్ని మొత్తము నీట్గా దాంట్లోనే పెట్టేసి ఒక క్లాత్ను చక్కగా చుట్టేసాను అనమాట. అలా చుట్టడం వల్ల గాజు ముక్కలు అనేటివి ఇంకా బయట స్ప్రెడ్ అవ్వకుండా వాటిల్లోనే ఉంటాయి. కొన్ని రబ్బర్ బ్యాండ్లు తీసుకొని చక్కగా బ్యాండుని టైట్ చేశాను అనమాట. తర్వాత వాటిని ఒక ఒక బాక్స్ లాంటి దాంట్లో పెట్టేసి సీల్ చేశాను. ఆ సీల్డ్ బాక్స్కి కూడా రబ్బర్ బ్యాండ్లు బాగా చుట్టేసి గాజు ముక్కలు బయటికి పడకుండా చూ పెట్టేశాను అనమాట. సో దాన్ని వచ్చేసి ఇంకా ఫైనల్గా డస్ట్బిన్లో వేసేసాను అనమాట. ఇలా వేయడం వల్ల ఎవ్వరికీ ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మాత్రము ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for your watching. Thank you.